Hi hello friends, welcome to my channel Kalyan Properties Hyderabad. మీరు ఎదురుగుండా చూస్తున్న ఇల్లు గురించి ఇవాళ నేను మీకు చూపిస్తానండి. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇది 250 గజాలు ఈస్ట్ ఫేస్ ఉన్నట్టు ఇల్లు అండి. ఇది వచ్చేసి మీకు కరెక్ట్గా ఇప్పుడు మీరు చూస్తుంది స్వగృహ ఫుడ్స్ అని ఉందండి ఎదురుగుండా కార్నర్లో. ఇటువైపు లెఫ్ట్ కనిపిస్తుంది ప్రత్యంగి మాత గుడి కమాన్ అండి. కరెక్ట్గా ఈ కమాన్ నుంచి లోపలికి పోగానే మీకు ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఇది 250 గజాల స్థలము, ఈస్ట్ ఫేసింగ్ అన్నటువంటిది 30 x 75 లోతులు అండి. ఇది వచ్చేసి మీకు పాత ఇల్లు, 1983లో కట్టినటువంటి పాత ఇల్లు, నాన్ పిల్లర్ కన్స్ట్రక్షన్. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తున్నాను. రేట్ వచ్చేసి 1,20,000 గజం కింద వాళ్ళు చెప్తున్నారండి. Crystal clear title. Property వచ్చేసి డబుల్ స్టోర్ బిల్డింగ్ ఉంటుందండి. ఒక 4-5 లక్షలు ఖర్చు పెట్టుకుంటే కనుక మీకు ప్రాపర్టీని మళ్ళీ ఇంకా ఒక 10 ఏళ్ళైనా ఏం కాదు. కాకపోతే ఇక్కడ పర్ ఫ్లోర్ 1 కాన్సెప్ట్ కింద 4 ఫ్లాట్స్ కట్టుకోవచ్చు. ముందర 40 ఫీట్ల రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి ఫ్లాటు గజం 1,20,000 అండి. దీని మీద మరిన్ని వివరాలకి నన్ను సంప్రదించండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ ఉండవండి. అలాగే ప్రాపర్టీ కనుక తీసుకున్నట్టయితే 1% కమిషన్ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు చెప్పడం జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thank you.